hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. Welcome to Nethravathi YouTube channel. ఈరోజు ముందు వీడియోలోనైతే చెప్పాను కదండి, మొక్కజొన్నకి గవర్నమెంట్ గొబ్బరం అయితే ఎరువైతే పెడతాము అనేసి పెట్ట పెట్టాలనుకుంటున్నాము అనేసి, అందుకనేసి ఈరోజు తోటలోకి అయితే వచ్చేసామండి అందరూ. చూడండి, తోటలోకి వచ్చేసి చూడండి, గవర్నమెంట్ గొబ్బరం ఇది, డిఎఫ్ యూరియా డిఎఫ్ రెండైతే బాగా మిక్స్ కొట్టాలండి. రెండు ప్యాకెట్లు మిక్స్ ఎంత బాగా కలిస్తే అంత బాగుంటుంది. బాగా అయితే రెండు సమానంగా అయితే కలవాలి, అప్పుడైతేనే మొక్కలు పెట్టడానికి సరి సమానంగా పడుతుంది. చెట్టుకి రెండు బ్యాలెన్స్డ్గా పడతాయి. అందుకనేసి కింద తార్పాలు అయితే వేసేసాం చూడండి. పటగా అయితే వేసేసి, మేము పటగా తార్పాలు అని అంటాం, పటగా అంటాము, మీరేమంటారో కామెంట్ అయితే చేయండి. వేసేసి సంచులు రెండు పోసేసి పాకెట్లు రెండు నీట్గా అయితే మిక్సెడ్ అయితే చేస్తూ ఉన్నాం చూడండి. బాగా మిక్స్ కొట్టేస్తే బాగుంటుంది. ఎంత బాగా మిక్స్ చేస్తే అంత బాగా కలిసిపోతే మొక్కలకు అన్నీ లెవెల్గా సరి సమానంగా అయితే రెండు వీరియో వీరియో డిఎఫ్ రెండు వచ్చేస్తాయని అలా మిక్స్ అయితే చేసేసాము. చూడండి, మిక్స్ అయితే అయిపోయింది. తోటలోకి అయితే పొద్దు పొద్దున్నే మార్నింగ్ అర్లీ మార్నింగ్ అయితే ఎయిట్ ఓ క్లాక్ అయితే తోటలోకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. మీరు ఎవరైతే అర్లీ మార్నింగ్ తోటలోకి అయితే వెళ్తారో లైక్ అయితే చేయండి, కామెంట్ అయితే చేయండి, ఓకేనా? చూడండి, మిక్స్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు మా చెల్లి అయితే చెట్లకైతే మొక్కలకైతే ఎరువు అయితే పెట్టుకొని వస్తాం చూడండి. ఎరువు అంటాము, గొబ్బరము అంటాం మేము మా భాషలో అయితే. ఆంధ్ర మాదైతే ఆంధ్ర భాష కదండి, అలాగే ఉంటుంది మా భాష. చూడండి, ఒక పిడికెడు తీసుకుంటే మినిమం మినిమంగా ఫైవ్ ఐదు ఆరు చెట్లకైతే మొక్కలకైతే వచ్చేస్తూ ఉంది ఎరువు. అలా బ్యాలెన్స్ చేసుకొని అయితే వేసుకురావాలి. అన్నిటికీ మీడియంగా అయితే వేయాలి. అట్లా అనేసి ఒక చెట్టుకి ఎక్కువ, ఒక మొక్కకి ఎక్కువ, ఒక మొక్కకి తక్కువ ఎరువు అయితే పెట్టకూడదు. అన్ని మొక్కలకి సమానంగా అయితే పెట్టాలి. ఒకసారి అయితే పెట్టే బ్యాలెన్స్ దొరికిందంటే ఆ బ్యాలెన్స్ పైన మనం అలాగే పెట్టుకొని అయితే వచ్చేస్తాము. చూడండి, నాలుగు ఒక బోధకైతే నాలుగు సార్లు అయితే వేసేసాము. డ్రిప్కి అవు డ్రిప్ మధ్యలో ఉంది కదా, డ్రిప్కి యువతలు రెండు లైన్లు, డ్రిప్కి అవతల రెండు లైన్లు ఉన్నాయి కదా. రెండు లైన్లకైతే ఒకసారి వచ్చేసారి రెండు లైన్లకైతే గొబ్బరం గొబ్బరం అయితే పెట్టేస్తాం కదా. మళ్ళీ రిటర్న్ అదే లైన్కి రిటర్న్ లైన్కి ఇంకా రెండు లైన్లు ఉంటాయి కదా, రిటర్న్ మళ్ళీ అదే బోధికి రిటర్న్గా అయితే వెళ్ళేసి గొబ్బరం అయితే పెట్టాలి.
అప్పుడేమవుతుందంటే ఏ మొక్క మిస్ కాకుండా ఎరువు అనేది అన్ని మొక్కలకైతే చేరుకుంటుంది. చూడండి, ఇలా అయితే పెట్టేసాము, పెట్టేస్తూ ఉన్నాం చూడండి. ఏమి ఒక్కరే పెడతా ఉన్నారు కదా అనుకోవద్దండి, ఉన్నారు పెట్టేవాళ్ళు కూడా. ఇంకో చెల్లి కూడా పెడతా ఉంది. మా చెల్లెళ్ళు ఇద్దరు ఇద్దరు తోటి కోడళ్ళు. తోటి కోడళ్ళు అంటే మేము చెల్లెలు మాదిరిగానే ఉంటామండి, సొంత ఓన్ కజిన్స్ లాగానే ఉంటాము. అలా మా మధ్యలో డిస్టర్బెన్స్ అలాంటివి ఏమి ఉండవు. చూడండి, ఇలా చెట్టుకు బుడుమ బుడుము దగ్గరికి అయితే పెట్టేశారు, పెట్టేస్తూ ఉన్నాం చూడండి. ఇలా వేసుకొని వెళ్ళిపోవడమేనండి. ఇంకా రైతు కష్టాలు తెలిసిండేదే కదండి. పొద్దున్న వస్తే ఈవినింగ్ కల్లా, ఈవినింగ్ దాకా చేస్తూనే ఉంటాం పొలంలో పనులు అయితే. టైం అయితే తెలుసలేదండి, చాలా ఆనందంగా ఉంటుంది తోటలోకి వస్తే మాత్రం. పనులు అంతే సంతోషంగా అంతా కలిసిమెలిసి మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ పనులు కూడా అలాగే చేస్తూ ఉంటాము తోటలోకి పొలంలోకి వచ్చిన తర్వాత అయితే. చూడండి, సగం అయితే పెట్టేసాము ఎరువు, ఇంకా సగం అయితే ఉంది. సగం అయితే ఈరోజు అయితే పెండింగ్ అవ్వదండి, కంప్లీట్ అయితే కంప్లీట్ చేసేస్తాము. ఇలా చెట్లకైతే పెట్టేస్తే ఇంకా ఏముండదండి, చెట్లు ప్రాసెసింగ్ అంతా ఏముండదు. ఎరువు పెట్టిన తర్వాత గో మందు అయితే వేస్తాము. మందు వేసిన తర్వాత ఇంకేముండదు ప్రాసెసింగ్ అయితే. ఓకేనా, మరో వీడియోతో మీ ముందు ఉంటాను. ఓకేనా, బాయ్.